ये इस नाम करेंगे लेंगा, टेंगे लेंगे, हाँ, ले दो, रिजेक्टेड है ना? रिजेक्टेड है लेंगा, रिजेक्टेड, इफ वोट इज़ गिवन इन फॉर ऑफ़ मोर दैन ओन कैंडिडेट, यम्मीर ले दो ऑप्ला, इज़ नॉट फ़ॉर मी, रिजेक्टेड है क्या? रिजेक्टेड, नकली वैश्य इज़ नॉट सही पद है, ले दो पोस्टल बैलेट पीबी सीरियल नंबर ऑफ पीबी मिशन ऑन द इनर कवर मिसमैच हुई रिजेक्ट हो जाएगा अंत नेक्स्ट स्टेप को कवर पे कोटा तक नहीं एक वेस्ट में फोटो करो आई एम ग्रेटिंग सेकंड इस टेक्निकल टेक्निकल लो यदि वैलिड यदि इनवैलिड एंड हाउ टू आइडेंटिफाई ई पर्टिकुलर वैलिड लो కాంట్రవర్సీస్ రావడానికి ఈ కౌంటింగ్ ప్రాసెస్ లో గొడవలు జరగడానికి ఒక ముఖ్యమైన పాయింట్ అది సో ఐ వాంట్ ఆల్ ఆఫ్ యూ టు థర్లీ గో త్రూ ఇట్ దయచేసి అడగండి వీ విల్ వి ఆర్ బీ రెడీ టు క్లారిఫై దట్ ఓకే రైట్ మాకు స్టాంప్ ఇచ్చారని చెప్పి దడ దడ కొట్టి పెడి స్టిక్ పడేసి పక్కన పడి మాకండి చేయకూడదు మీరు థర్టీన్ మీ డబ్బా ఒకటి పెట్టుకున్న దగ్గర ఈ డబ్బాలు డీటెయిల్ కౌంటింగ్ ఎప్పుడైతే వెళ్ళామో ఇంక ఈ డబ్బాలు డిస్కౌంట్ చేసేసాం ఇవన్నీ మనకు అవసరం తెలుసుకోవడం ఇప్పుడు ఓటు మనం బ్యాలెన్స్ వ్యారిడేట్ చేస్తున్నాము అతని పేరు మీద ఒక డబ్బా పెట్టుకుంటాం అతని సింబల్ తోటి ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్ ఉంటారో వాళ్ళ పేరుతోటి డబ్బా అంతే ఇంకా నూట పెట్ట నూట నూట తొందరకి ఒకటి పెట్టుకున్నా ఐదు ఆరు ఇదికి ఏడు నడుపు ఇదో సర్దుకుంటాం ఇక్కడ మనం ఏం చేస్తున్నాం సౌలభ్యం మరి వెళ్ళే కదా కాబట్టి సోల్యం మాసం మనం ఏం చేసామంటే నలభై వేలు పెట్టడం సహజం కాదు కాబట్టి నాలుగు పెట్టాం అదే మిగతా క్యాడర్ అందరికీ ఒకటే పెట్టండి ఆ గ్రౌండ్ మీద రిజెక్ట్ చేయడానికి లేదు అట్లానే థర్టీన్ స్టార్టింగ్ లో మనం చూసినప్పుడు థర్టీన్ సిగ్నేచర్ ఆఫ్ ద సెంటర్ అని ఉంది సంతకం మెట్ల అది లేకపోయినా కానీ క్లాస్ అయిపో అయిపోగానే మళ్ళీ ఇక్కడ ప్రాక్టికల్స్ ఉన్నాయి వెంటనే ప్రాక్టికల్స్ కొంతలు మొత్తం సైడ్ రివెన్ అనేది పెట్టి అట్లా తెచ్చేసి అర్థాశ సెలెక్ట్ చేయబడ్డ సైజ్ ఆల్రెడీ పెద్ద వాటి నుంచి మన ఇక్కడికి వచ్చాయి మేజర్ మెయిన్ పిక్చర్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి పోలింగ్ ప్రాసెస్లో ఇట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ వెరీ క్రిటికల్ సో ఆల్ ద స్టేక్ హోల్డర్స్ రైట్ ఫ్రమ్ పొలిటికల్ పార్టీస్ దెన్ వాళ్ళ క్యాండిడేట్స్ దెన్ ఎలక్షన్ కమిషన్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ అండ్ ఈవెన్ ప్రజలు ఓటర్స్ ఎవరు ఓటు వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్న ఒక ఇంపార్టెంట్ ఈవెంట్ ఇది సో దీంట్లో ఇంతమంది ఇన్వాల్వ్ చేసి ఎవ్రీవన్ ఇస్ ఆల్సో ఐ మీన్ వాచింగ్ హార్ టు హార్ సెకండ్ టు సెకండ్ ఏం జరుగుతుంది చూసిన ఒక నేపథ్యంలో మనం ఈ ఎంటైర్ ప్రాసెస్లో అందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాము ఐ మీన్ ఫోర్త్ జూన్కి సో దానికి మీ అందరూ కూడా సిద్ధపడి ఉండాలి అండ్ యు షుడ్ ఆల్సో మేక్ షూర్ యువర్ ట్రైనింగ్ థర్ అంటే దీంట్లో టెక్నికల్ గా చూసిన విషయాలు అంటే ఒక పోల్ కండక్ట్ చేయాలంటే దాంట్లో దాదాపు ఇరవై ముప్పై పారామీటర్స్ మనం చూడాలి ప్రొసైడింగ్ ఆఫీసర్ గా ఆర్ అసిస్టెంట్ ప్రొసైడింగ్ ఆఫీసర్ గా చూసిన పరిస్థితిలో ఈ కౌంటింగ్ ప్రాసెస్ ఇస్ వెరీ సింపుల్ అండ్ స్ట్రెయిట్ సో అండ్ ఎస్పెషలీ పోస్టల్ బ్యాలెట్ ఇక్కడ చాలా మంది ఎంపీడిఓస్ కెప్ట్ ఎస్పెషలీ ఫర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ కి ఉంటున్న పోస్టల్స్ ఆల్మోస్ట్ మోస్ట్ ఆఫ్ దమ్ ఆర్ ఎంపీడిఓస్ సో ఎంపీస్ అందరూ కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ చాలా వరకు చేసి ఉంటారు యు నో హౌ యువర్ బి మస్ట్ బి మస్ట్ హీన్ అండ్ ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఇన్ ఆల్ ద లోకల్ బాడీ ఎలక్షన్స్ సో ఈ ఫిజికల్ బ్యాలెట్ బాక్సెస్ అండ్ బ్యాలెట్ పేపర్లో చేసిన సేమ్ పద్ధతిని మనం ఈ పోస్టల్ బ్యాలెట్లో చేయడానికి ఉన్నాము ఒకే ఒక డిఫరెన్స్ అంటే మనకు కూడా నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఎస్పెషలీ ఫార్ పార్లమెంట్కి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నారు ఉన్న పోస్టల్ బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్ బదులుగా ఉన్నది మామూలుగా మీరు చూసిన సో ఈ థర్టీన్ బి అంటే బి కవర్ అండ్ ఏ కవర్ ఇప్పుడే చెప్పారు ఈ బి కవర్ మనం తీసుకున్నప్పుడు అది ఫస్ట్ బడ్లింగ్ చేసుకొని అది మీ టేబుల్ వస్తుంది మీరు ప్రీ కౌంటింగ్ ముందు చెక్ చేయాల్సిన విషయాలు ఏమేమి ఉన్నాయి కవర్ కవర్ బి ఓపెన్ చేసేసి థర్టీన్ ఏ డిక్లరేషన్ అండ్ యువర్ కవర్ ఏ ఈ రెండు తీసుకొని ఏమేమి వెరిఫై చేయాలని చెప్పారు దీస్ ఆర్ వెరీ సింపుల్ మీరు ఇవాళ మీకు కూడా కొన్ని డెమో కోసం కొన్ని పెట్టడం జరిగింది సో మీరు కూడా కొంచెం స్వయంగా చూడండి సెకండ్ ట్రైనింగ్ మీ మీ హాల్స్ లో మీ టేబుల్స్ తెలియదు బట్ ఏ కాన్స్టిట్యూన్స్ లో ఏ హాల్స్ లో మీరు కూర్చుంటారు ఆ హాల్స్ లో మీ సీట్ కూర్చోబెట్టేసి ఒక డెమో చేస్తాము సో మీ అందరు కూడా ఒక ఫిఫ్టీ టు ట్వంటీ డబ్బీ బ్యాలెన్స్ ఇస్తాం కవర్ ఏ కవర్ బి అని కూడా ప్రిపేర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది మీరు అది ఎట్లా కలెక్ట్ చేయాలి ఎందుకంటే ఈసారి మనకి ఇచ్చిన కవర్స్ అని కూడా చిన్న కవర్స్ గా ఉంటుంది బ్యాలెన్స్ పేమెంట్ చాలా పద్ధతిగా ఉంటుంది సో అది కట్ చేసినప్పుడు వీ షుడ్ నాట్ కట్ అవర్ బ్యాలెన్స్ సో అది ఎట్లా జాగ్రత్తగా ఓపెన్ చేయాలి ఈ లోపల ఉన్న డిక్లరేషన్స్ అండ్ కవర్ ఎట్లా తీయాలి ఈ కవర్ ఏ మళ్ళీ ఎట్లా కట్ చేసేసి ఓపెన్ చేయాలి సెకండ్ యాక్చువల్ కౌంటింగ్ లో హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది టిక్ చేస్తారు కొంతమంది క్రాస్ చేస్తారు కొంతమంది డాష్ బా కొంతమంది హీల్ పుట సర్కిల్ ఇట్లా వాళ్ళకి ఎట్లా చేయాలి ఆల్రెడీ మనం పెట్టాం ఎక్కడ చేయాలి అని మనం ఫ్లెక్సీస్ ఒకటి పెట్టడం జరిగింది బట్ ఎంత చేస్తే కూడా ఆ టైంలో వాళ్ళు ఎట్లా చేసి ఉంటారు సో ఇక్కడ అప్లికేషన్ ఆఫ్ అవర్ కామన్ సెన్స్ ఉంటుంది అంటే ఇంటెన్షన్ ఆఫ్ ద ఎలక్టర్ ఏం ఎనీ మీరు ఆ పోస్టల్ బ్యాలెట్ వీళ్ళు టిక్ చేసినది చూసిన వెంటనే మీరు కనపడాలి వాట్ ఈస్ హిస్ ఇంటెన్షన్ ఇన్ హ్యాండిలింగ్ దిస్ పర్టికులర్ బ్యాలెట్ ఎవరిని చూస్ చేయడానికి ట్రై చేశారు ఆ ఇంటెన్షన్ మీరు చూడాలి దట్ ఈస్ యువర్ కామన్ సెన్స్ దట్ కెనాట్ బి డన్ మెకానికల్ సో దానికోసమే ఈ ట్రైనింగ్ దీంట్లో ఏదైనా సందేహం ఉంది మీరు అడగవచ్చు వన్ మోర్ ఫండమెంటల్ ఐటమ్స్ ఎప్పుడు ఒక బ్యాలెట్ పేపర్ ఇన్వాల్వ్ అవుతుంది అంటే ముఖ్యంగా ఒకటి సీక్రెస్ ఆఫ్ ఓటింగ్ ఎవరు ఓటర్ని ని బై హ్యాండ్ రైటింగ్ కానీ ఎనీ కైండ్ ఆఫ్ మార్క్స్ కానీ ఎనీ నంబర్స్ కానీ ఐడెంటిటీస్ కానీ ఐడెంటిటీ మార్క్స్ ఏదైతే పెట్టి ఉంటే దట్ ఇట్ ఇస్ ఇన్వాలిడ్ ఓట్ ఎంత ట్రై చేస్తే కూడా వి నాట్ ఏబుల్ టు ఐడెంటిఫై ఎవరు ఓట్ చేశారు తెలియట్లా ఒక లైన్ తీసారు ఫిఫ్టీ పర్సెంట్ ఒక బాక్స్ లో ఉంది ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జాక్ట్ గా ఇంకో బాక్స్ లో ఉంది అప్పుడు ఎవరిని మనం చేయడానికి వీల్లేదు వెరీ ఇంట్రెస్టింగ్ ఈ లో గత ఇంట్రెస్ట్ ఉండదు మీరు బటన్ నవ్వుతే ఆటోమేటిక్ గా చెప్పేస్తుంది నోమల్ నోట్ చేసుకొని క్లోజ్ చేయడం అక్కడ అప్లికేషన్ ఆఫ్ మైండ్ ఏమి ఇట్స్ వెరీ మెకానికల్ ప్రాసెస్ బట్ హియర్ అప్లికేషన్ ఆఫ్ మైండ్ ఉంటుంది కోసమే ఆ టేబుల్ లో ఉన్న వాళ్ళందరూ కూడా గజెడ్ ఆఫీసర్స్ ఇన్క్లూడింగ్ అసిస్టెంట్స్ సూపర్వైజర్స్ అండ్ సీనియర్ మైక్రో అబ్జర్వర్స్ అండ్ వాళ్ళు ఏఆర్ఓ ఇన్ ఎవ్రీ టేబుల్ అండ్ ఫైనలీ ఎది ఇన్వాలిడ్ చేస్తున్నారో మీకు డౌట్ఫుల్ బికాస్ మీరు మాత్రం కాదు యూ హౌ టు యూ హౌ టు షో టు ది ఏజెంట్స్ సో దీనిలో మీరు మీ మైండ్ అప్లై చేయాలి అట్ ద సేమ్ టైం యూ షుడ్ బి ఏబుల్ టు కన్విన్స్ యువర్ ఏజెంట్స్ దిస్ ఇస్ ఇంపార్టెంట్ సో మీరు టేబుల్లో కూర్చున్నప్పుడు మీ ఏజెన్సీ ఎవరు ఎనీ ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేసుకోండి వాళ్ళతో కరెక్ట్గా కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి మీ టేబుల్లో కూర్చొని వాళ్ళందరూ కూడా ఇండిపెండెంట్గా అన్బయాస్డ్గా చేయడానికి వచ్చారు ఎనీ ఒక నమ్మకం ముందే బిఫోర్ కౌంటింగ్ ఆఫ్ ఎస్టాబ్లిష్ नाइट में दिवार रहा